Hi everyone, welcome to Sai Renu's kitchen. ఈరోజు వీడియోలో బూందీ లడ్డు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక 1 కేజీ శనగపిండి తీసుకొని ఆ తర్వాత ఒక 1 స్పూన్ సోడా యాడ్ చేసుకోవాలి. పిండి కొంచెం దొడ్డుగా ఉండాలి, సన్నగా పట్టిస్తే శనగపిండి అంత బూందీ సరిగ్గా రాదు. అందుకోసమే పిండి కొంచెం దొడ్డుగా ఉంటే బూందీ అనేది మంచిగా వస్తుంది. ఆ తర్వాత ఒక 1 స్పూన్ సోడా యాడ్ చేసుకొని కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ పిండి మరీ లూజ్ చేయకుండా మామూలుగా పిండి కలుపుకోవాలి. ఉండలు లేకుండా స్మూత్గా పిండి కలుపుకోవాలి. ఇలా పిండి మొత్తం స్మూత్గా కలుపుకోవాలి. కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటూ పిండి బాగా స్మూత్గా చేయాలి. ఇలా పిండి మొత్తం స్మూత్గా చేసిన తర్వాత జలిగంట తీసుకొని, అంటే లడ్డు కొట్టే తీసుకొని ఇలా పిండి యాడ్ చేసుకొని ఆయిల్ హీట్ అవ్వాలి. ఆయిల్ కొంచెం బాగా హీట్ అయిన తర్వాతనే ఇలా జలిగంటతో ఇలా ఇలా కొట్టాలి. ఇలా కొడితే రౌండ్గా వస్తుంది బూందీ, అలాగే సన్నగా వస్తుంది. అందుకోసం ఇలా కొడితేనే టేస్ట్ కూడా బాగుంటుంది. ట్రై చేయండి. ఇలా బూందీ వేసి ఆ తర్వాత రౌండ్గా ఇలా చేసుకుంటే బూందీ కరెక్ట్గా రాదు. అందుకే ఇలా కొట్టిన తర్వాత కొంచెం అటు ఇటు కాలనివ్వాలి, ఎక్కువగా కాలనివ్వకూడదు, క్రిస్పీగా చేయకూడదు. కొంచెం కొట్టిన తర్వాత అటు ఇటు తిప్పేసుకొని తీసేయాలి. ఇలా కొంచెం ఇలా కాలిన తర్వాత తీసేయాలి. మొత్తం మొత్తం బూందీ అలా కొడితే కొంచెం రౌండ్గా ఉంటుంది, క్రిస్పీగా ఉంటుంది. ట్రై చేసి చూడండి. ఇలా పిండి కూడా లావుగా ఉండాలి, లడ్డుకి దొడ్డుగా ఉండాలి పిండి కూడా. అలా అయితేనే బూందీ బాగుంటుంది. సన్న పిండితో అస్సలు చేసుకోకూడదు. ఇలా మొత్తం ప్రిపేర్ చేసుకున్న తర్వాత బూందీ, ఆ తర్వాత డ్రై ఫ్రూట్స్ వేయించుకోవాలి. కాజు కిస్మిస్ వేయించుకోవాలి. ఇలా మొత్తం కాజు కిస్మిస్ వేయించుకున్న తర్వాత ఇప్పుడు 1 కేజీ శనగపిండి తీసుకున్నాం కాబట్టి షుగర్ 2 కేజీస్ తీసుకోవాలి. పిండికి డబుల్ తీసుకోవాలి షుగర్. ఇలా 2 కేజీ షుగర్ తీసుకొని ఒక హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోవాలి. ఎక్కువగా వాటర్ యాడ్ చేయకూడదు. ఎక్కువగా వాటర్ యాడ్ చేస్తే పాకం రావడానికి టైం పడుతుంది కాబట్టి కొన్ని వాటర్ యాడ్ చేసుకొని కొంచెం కలర్ యాడ్ చేసుకోవాలి. ఇలా కలర్ యాడ్ చేసుకొని మొత్తం మిక్స్ చేసుకోవాలి. కలర్ యాడ్ చేసుకుంటే లడ్డు బాగుంటుంది, బాగా కనిపిస్తుంది. అందుకోసమే కొంచెం కలర్ యాడ్ చేసుకొని కొంచెం స్టవ్ పైన పెట్టుకొని తీగ పాకం వచ్చే వరకు కలుపుకోవాలి. తీగ పాకం వస్తే లడ్డు అనేది చాలా జ్యూసీ జ్యూసీగా టేస్ట్ బాగుంటుంది. కొంచెం ముదురు పాకం తీస్తే ఏంటంటే లడ్డు మొత్తం షుగర్గా ఉంటుంది, చక్కెర చక్కెరగా కనిపిస్తుంది. అందుకోసమే తీగ పాకం తీసుకుంటే లడ్డు టేస్ట్ బాగుంటుంది.
జ్యూసీగా కూడా ఉంటుంది. అందుకోసమే తీగ పాకం తీసుకోవాలి. దాంట్లో కొంచెం చిటికెడు పచ్చకర్పూరం కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుంటే ఫ్లేవర్ అనేది బాగుంటుంది. అలా యాడ్ చేసుకొని కొంచెం ఇలా ప్లేట్తో చూసుకోవాలి. తీగ పాకం ఇలా వస్తే సరిపోతుంది, ఎక్కువగా రావకూడదు. కొంచెం ఇలా దగ్గరకు వస్తే చాలు. ఇలా దగ్గరకు వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఆ తర్వాత ఒక పావు కిలో నెయ్యి యాడ్ చేసుకోవాలి. నెయ్యి ఎక్కువగా యాడ్ చేస్తే టేస్ట్ అనేది బాగుంటుంది. అందుకోసమే నెయ్యి ఒక పావు కిలో యాడ్ చేసుకొని ఆ తర్వాత ఒక 4 స్పూన్స్ ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకోవాలి. ఇలా ఇలాచీ పౌడర్ యాడ్ చేస్తే కూడా టేస్ట్ బాగుంటుంది. ఇలా యాడ్ చేసిన తర్వాత ఇందాక బూందీ మొత్తం యాడ్ చేసుకోవాలి. ఇలా బూందీ మొత్తం యాడ్ చేసుకున్న తర్వాత ఒక 10 మినిట్స్ పాటు చల్లారనివ్వాలి. మొత్తం మిక్స్ చేసుకొని ఒక 10 మినిట్స్ చల్లారిన తర్వాత లడ్డుల్లా కట్టుకోవాలి. ఇలా మొత్తం మిక్స్ చేసుకొని లడ్డుల్లా కట్టుకోవాలి. ఇవి 1 మంత్ పాటు పాడవకుండా ఉంటాయండి. 1 మంత్ పాటు స్టోర్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి అండ్ చాలా బాగుంటాయి. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు 1 కేజీ శనగపిండి, 2 కేజీ షుగర్ తీసుకున్నాం కాబట్టి 100 లడ్డూలు వరకు అవుతాయండి. 100 లడ్డు వరకు ప్రిపేర్ చేసుకోవచ్చు. మీకు ఈ ప్రాసెస్లో నచ్చినట్లయితే ట్రై చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.